చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న.
ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా నాయకుడా నాయక.
అండి, యాక్చువల్గా నేను ప్రభాకర్ చౌదరి గారి అబ్బాయిని. ఇటువంటి మంచి సభకు మా నాన్నగారే రావాల్సింది. ఆయన హైదరాబాద్లో ఉండడం వల్ల నన్ను పంపించడం జరిగింది. మీరు సాధారణంగా ఏ రాజకీయ పార్టీనైనా చూస్తే కాశ్మీర్ నుంచి తమిళనాడు వరకు ఏదో ఒక కులం మీద ఆధారపడి రాజకీయం చేస్తారు. కానీ మీరు తెలుగుదేశం పార్టీ గురించి వస్తే మేము ఆధారపడింది ఏదో ఓసీల మీదో ఇంకోరి మీదో కాదు, అందరికన్నా ఎక్కువ ఉన్నా అందరికన్నా మేలైన బీసీ కులాల మీద. మీరు ఆ తేడాను వేరే పార్టీలకు తెలుగుదేశం పార్టీలకు గుర్తించాల్సిందిగా కోరుకుంటున్నాను. అదే మాదిరిగా మీరు వేరే ఏ రాజకీయ పార్టీని చూసినా అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది మేలు చేస్తారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొంతమంది వాడుకుంటారు. అలా కాకోకుండా తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా మన రాజకీయ వ్యవస్థకి మీరు ఒకసారి చూసినట్లయితే అధికారంలో ఉన్నప్పుడు వడ్డెర్ల కార్పొరేషన్ లో తయారు చేశాం, మన మురళి అన్నకే చైర్మన్ పదవి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అధికారంలో లేనప్పుడు ప్రతిపక్షంలో పోరాడాల్సినప్పుడు కూడా ఆయనకు సముచిత స్థానం కల్పించడం జరిగింది. మీరు ఒకసారి రాజకీయ పరిస్థితిని గమనించినట్లయితే ఈ 20 నెలల్లో అధికారం మారిన తర్వాత కట్టిన బిల్డింగ్ల కన్నా కూల్చిన బిల్డింగ్లు ఎక్కువ ఉన్నాయి. దానివల్ల నష్టపోయింది ఆంధ్ర ప్రజానీకంతో పాటు ఎక్కువగా ఇబ్బంది పడుతుంది మాత్రం వడ్డెర్ల కులం. మీరు ఒక్కసారి ఇదివరకైతే ఏ విధంగా తెలుగుదేశం బాసటగా నిలిచారో ఇంకా మీదట కూడా మా వెంట నిలిచినట్లయితే మేమేదో ఓట్ల కోసమే ఇంకోరి కోసమే కాదు, కేవలం మీ తరఫున పోరాడడం కోసం మేము మీ తరఫున పోరాడతాము, మీరు మా తరఫున నిలిచండి. మీరు మా వెంట వచ్చినట్లయితే ఇన్ని రోజులు ఎలా చేసామో ఇక మీద కూడా ప్రభుత్వాన్ని ఎండగడదాం. వారు చేసే మంచి పనులు ఏదైనా ఉంటే ఆదరిద్దాం, దాంట్లో తప్పులేదు. ఈ శాండ్ పాలసీ కానీ లేదా ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏవేవైతే ఉన్నాయో మీరందరూ కూడా జనాల్లోకి వచ్చి ప్రజల్లోకి వచ్చి ప్రజలకు వాస్తవాలు వివరించి వారి దారుణ్య చర్యలు వివరించాలిగా కోరుకుంటున్నాను. ఇక మురళి అనే విధానానికి వస్తే ఇప్పుడు మీరు చేస్తున్న సత్కారం ముందే ఆయనకి అది కేవలం మురళి అన్నకి చేయడం కాదు, మీరు తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం కుటుంబానికి చేస్తున్నట్లుగా మేము అందరూ భావిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు చాలా ధన్యవాదాలు. Thank you.
ప్రత్యేకంగా మా కుటుంబ సభ్యులకు, నా వడ్డెర జాతి బిడ్డలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాడా. ఎందుకంటే ఎందుకంటే మరి ముఖ్యంగా ఈ రోజు ఈ జిల్లాలో మరి ఈ యొక్క నగరంలో అనేక పదవులు కూడా ఈ రోజు ఎక్కువ శాతం వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు మరి అందరి కూడా పార్టీలో పదవులు కల్పించిన ఘనత వైకుంఠ ప్రభాకర్ చౌదరి అని కూడా ఈ ద్వారా కూడా తెలియజేస్తున్నా. మరి అంతేకాకుండా ఈ రోజు ప్రధానంగా వడ్డెర్ల యొక్క డిమాండ్లు ఉన్నాయి, వడ్డెర్ల కోరికలు ఉన్నాయి. ఏమంటే మా తాతల ముత్తాతల నుంచి మా వృత్తి రాళ్ళు కొట్టడం, భవనాలు నిర్మాణం చేయడం, మరి గునాదులు తీయడం, బావులు తవ్వడం, చెరువులు కట్టడం, ఆనకట్టలు కట్టడం, ప్రాజెక్టులు, మరి రకరకాలుగా భవనాలు నిర్మాణం చేసిన వృత్తి వడ్డెర్ల వృత్తి. మరి దాని భాగంగా మనం వడ్డెర్లకు రాజ్యాధికారంగా ఎక్కడ కానీ ఈరోజు అట తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ లో కూడా ఒక్క వడ్డెర్లు కూడా శాసనసభలో కానీ శాసన మండలి సభలో కానీ పార్లమెంట్ లో కూడా అడుగుపెట్టిన పరిస్థితి లేదు. దాని భాగంగా వడ్డెర్లు 1972లో మరి డిఈటీ కేటగిరీలో ఉన్నారు. అప్పుడు పిల్లలు చదువుకోవడానికి కూడా రిజర్వేషన్ ఉండేది. తిరిగి నీలం సంజీవ్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వడ్డెర్ని బీసీఏలో చేర్చి తీవ్ర అన్యాయం చేసింది అప్పట్లో కాంగ్రెస్ పార్టీ. మరి ఈ రోజు మన కోరికంతా ఒకటే, వడ్డెర్ని ఎస్టీ జాబితాలో చేర్చాలి. వడ్డెర్ని ఎస్టీ జాబితాలో చేర్చినప్పుడే మనకు రాజకీయ రిజర్వేషన్ కానీ, విద్య కానీ, ఉపాధి కానీ, ఆర్థికం కానీ అన్ని రకాలుగా ఎదగాలంటే వడ్డెర్ని ఎస్టీలో ఈ ప్రభుత్వం మరి తీర్మానం చేసి కేంద్రానికి పంపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అందరూ కూడా ఇక్కడ బోర్మల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ట్యాక్స్ తగ్గించాలని, మరి ట్యాక్స్ ని సంవత్సరానికి ఒక తూరి కిస్తీ కట్టాలని కూడా మేమంతా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకోమన్నాం. ఎందుకంటే ఈ రోజు బోర్మల్లో మరి చెరువులు గాని ప్రాజెక్టులు గాని అందరినీ మాకు చిన్న వెంకటరమణ గారిని మరి ఏది మీద కావాలని కోరుతున్నాం. ఎందుకంటే మరి ఈ రోజు మరి చేతి నిండా పని ఉండదు. మరి ఎక్కడైనా ప్రాజెక్టులు ఇక్కడ పోతే మరి సంవత్సరంలో 4 నెలలు మాత్రమే పని జరుగుతుంది. ఈ వెహికల్ బోర్వెల్స్ కానీ కంప్రెషన్ కానీ అవి అగ్రికల్చర్ కింద ఉంటాయి, నాన్ ట్రాన్స్పోర్ట్ కింద ఉంటాయి. కాబట్టి అందుకని దయచేసి గత ప్రభుత్వాలు అడిగాం, మాకు సంవత్సరం ట్యాక్స్ తగ్గించాలి, సంవత్సరానికి ఒకసారి 3,500 4,000 రూపాయలు ట్యాక్స్ కుదించి మాకు న్యాయం చేయాలా. గత పక్క రాష్ట్రంలో మరి తమిళనాడులో అదే విధంగా ఉండాలంటే అప్పుడు ప్రభుత్వం దాన్ని ఇంప్లిమెంట్ చేసింది. కాకపోతే సెక్రటరియట్ లో ఉంది, దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. బీసీ ఎస్టీ మైనార్టీలే కాకుండా వడ్డెర, రజిక, నాయీబ్రాహ్మణ, ఉప్పర, వాల్మీక, భట్రల్ల, మేదర, కృష్ణబల్జ, ఇస్పబ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి, యాదవ, గౌడ, మత్స్యకారులు, ఒన్ని చిత్రి, మరి రకరకాలుగా కులాల్ని ఏర్పాటు చేసి ఆనాడు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ మరి 24 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఆ 24 కార్పొరేషన్లు కూడా నిధులు కేటాయించిన ఘనత తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు. మరి ఇప్పుడు ప్రభుత్వం దాదాపు 2 సంవత్సరాలు అవుతున్నది. ఈ 2 సంవత్సరాలలో కూడా చిల్లి గవైలా మరి ఈ కులాలకన్నిటి కూడా తీవ్ర అన్యాయం చేసింది. మేము ఏది దూరకుండా ఒకటే తెలియజేస్తున్నాం, వడ్డర్లకి గత ప్రభుత్వం 132 కోట్లు ఇచ్చి సబ్సిడీ ఇచ్చి ఆదుకునే ఘనత తెలుగుదేశం పార్టీది నారా చంద్రబాబు నాయుడు. మరి ఈ రోజు వడ్డర్ని విస్మరించి కులాల్ని విభజించి పాలిస్తూ మరి ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నది. అందుకనే దయచేసి నీ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి, మీ కళ్ళు మూసుకుపోయినాయి, మీ చెవులు వినపడలా, మీరు ఈ యొక్క ప్రజలకి మరి ఈ యొక్క కులాలకి తీవ్ర అన్యాయం చేస్తున్నారు. గతంలో రాష్ట్రం విడిపోయింది, 16,000 కోట్లు లోటు బడ్జెట్ లో ఉన్నా కూర్చోవడానికి కుర్చీ లేకపోయినా, నిలుచుకోవడానికి నీడ లేకపోయినా ఆయన ముందు చూపుతో మరి 33,000 ఎకరాలు ల్యాండ్ కూలింగ్ కింద రాజధాని ప్రాంతంలో రైతుల ఇక్కడ భూములు తీసుకొని మరి సెక్రటరియట్ నిర్మాణం చేసినారు, రాజధాని నిర్మాణం చేసినారు, మరి హైకోర్టు నిర్మాణం చేసినారు, డీజీపీ ఆఫీస్ నిర్మాణం చేసినారు, మరి రకరకాలుగా భవనాలు నిర్మాణం చేసి ఈ కులాలకన్నిటికీ ఆదుకున్నారు. ఈ ప్రభుత్వం ఈ రోజు వచ్చిన తర్వాత ఒక్క గంప మట్టి కూడా ఎక్కడ కానీ ఏ రోడ్లో కానీ ఇలా ఒక్క ప్రాజెక్టు కూడా నిర్మాణం చేయలేదు, ఒక్క ఈది లైట్ కూడా ఈ ప్రభుత్వం వేయలేదు, ఒక్క కార్పొరేషన్ కూడా నిధులు ఇవ్వలేదు. మరి ఈ ప్రభుత్వం 90% చేసిందని గొప్పగా చెప్పుకుంటున్నది, 9% కూడా ఈ ప్రభుత్వం చేయలేదు. అందుకనే ఈ రోజు మేము ఒకటే కోరుతున్నాం, గత ప్రభుత్వంలో వడ్డర్లకి ఎస్టీలో చేర్చాలని అప్పట్లో నేను చైర్మన్ గా ఉన్నప్పుడు ఆ రోజు చీఫ్ సెక్రటరీ మరి సత్యపాల కమిటీ వేసి మరి జీవో ఇచ్చి 173 జీవో ఇచ్చి ఆ రోజు కానీ టైం లేదు, దాదాపు 3 జిల్లాలు రిపోర్ట్ తీసుకొచ్చినారు. తర్వాత ఎన్నికల కోడ్ వచ్చింది, దాని సందర్భంగా నిలిచిపోయింది. ఈ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నా, మీరు ఖచ్చితంగా ఏదైతే గత ప్రభుత్వం మరి 173 జీవో ఇచ్చి సత్యపాల కమిటీ వేసింది, ఆ కమిటీని జీవోని ఇంప్లిమెంట్ చేస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మా సంఘం ఆధ్వర్యంలో, మా వడ్డెర కుల ఆధ్వర్యంలో లేని పక్షాన 13 జిల్లాలలో రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ చైతన్యం చేసి మీ యొక్క అరాచకాల్ని, మీ యొక్క అవినీతిని, వడ్డర్ని మోసం చేసిందని కూడా మీ యొక్క రోడ్డు మార్గంలో అన్ని రోడ్లు కేటాయించి అన్ని రకాలుగా మా కులానికి రావాల్సిన హక్కుల్ని సాధించేంత వరకు కూడా పోరాటాలు చేస్తామని కూడా ఏది దొరకకుండా తెలియజేస్తూ, ముఖ్యంగా చేసిన మరి బోర్బండి అసోసియేషన్ వారు, మరి వడ్డర్లో అధ్యక్షుడు బోర్బండి అధ్యక్షుడు అయిన పెద్దమారప్ప గాని, మరి పూలగుంట వెంకటనారాయణ గాని, మరి పెద్ద చిన్న వెంకటయ్య గాని, మరి బాలంకన్ గాని, కుమార్ గాని, గోవింద్ గాని, కదిరప్ప గాని, మరియు వాళ్ళ యొక్క టీం అంతా కలిసి ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం ద్వారా కూడా వడ్డర్లకు చైతన్యం కావాలి, వడ్డర్లు కూడా మనం కూడా రాజకీయంగా ఆర్థికంగా ఎదగడానికి మనం కూడా ఈ రోజు అన్ని రకాలుగా ముందుకు పోవాలని ఆలోచనతో ఈ రోజు ఇక ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది. ఈ సమావేశం రాబోయే ఎన్నికల్లో కూడా మరి ప్రభాకర్ చౌదరి నాయకత్వంలో మరి మనం ఎక్కడ కానీ వడ్డర్లకు ఇచ్చిన సీట్లని ఖచ్చితంగా గెలిపించుకొని మనం తెలుగుదేశం జెండా ఎగరేయాలని కూడా ఈ ఏది ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ రోజు చెప్తున్నాం, నేను కులం ఆధ్వర్యంలో కూడా ఒక కులస్తుడు కూడా తెలుగుదేశం పార్టీతోనే మొట్టమొదటిగా వడ్డర్లకు గుర్తింపు వచ్చింది కాబట్టి, వడ్డర్లకు ఆర్థిక సహాయం చేసింది కాబట్టి ఏ పార్టీ అయితే మనల్ని గుర్తిస్తుందో ఆ పార్టీకే మనం అందరూ పనిచేయాలని. అదేవిధంగా ఈ రోజు ప్రభాకర్ చౌదరి గారు మనకు అన్ని రకాలుగా మన వడ్డర్లకు దాదాపు 5 వార్డులు కూడా మనకి కేటాయిస్తున్నాడు. తప్పకుండా మనం విజయం సాధిద్దాం. మనం అందరూ కూడా మరి ప్రభాకర్ చౌదరి నాయకత్వంలో మనం ముందుకు పోతూ మనం ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడాలి. మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతే వడ్డర్ల యొక్క కష్టాలు మరి తీర్తాయని కూడా తెలియజేస్తున్నా.
బీసీకి పెద్దపీట వేయడంలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత ప్రభాకర్ చౌదరి అన్న అదే మార్క్ నిలబెట్టుకున్నారనడానికి ఇదే నిదర్శనం. ఎందుకు అనంటే ఆ రోజు వడ్డెర్ల సంఘానికి అధ్యక్షునిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా, కార్పొరేషన్ కి అధ్యక్షుని చేసిన దేవర్ల మురళి అన్న గారిని, అలాగే ఈ రోజు కూడా రాష్ట్ర కార్యదర్శిగా ఆయనకు మరి ఆయన సేవలను గుర్తించి, అంటే ఎక్కడైనా సరే మామూలుగా ముందు కూడా నేను దేవర్ల మురళి అన్నని చూస్తే ఏదో ఆయన ఏదో పంచ కట్టుకొస్తున్నాడు ఏదో లే అని అలా అనుకుంటుంటే, అంటే నాకు ఆయనకు చదువు రాదు అదంతా కూడా నాకు తెలియదు, కానీ నేను ఫస్ట్ లో రాజకీయానికి కొత్తగా ఉన్నప్పుడు, కానీ తరువాత అంటే చదువు రాజకీయానికి పనికి రాదు, చదువు ఇక్కడ ఎక్కడా పనికి రాదని రాజకీయానికి. ఎందుకు అని అంటే దీనికి ఎగ్జాంపుల్ ఏమేనంటే వడ్డెర్లకి ఒక గుర్తింపు తెచ్చినాడంటే అది దేవర్ల మురళి అని చెప్పి నేను కూడా ఈ సభాముఖంగా గర్వంగా చెప్తా. ఎందుకు అని అంటే వడ్డే వాళ్ళంటే మామూలుగా నేను కూడా స్టోర్ ఉందండి మాకు ఇక్కడ 6వ రోడ్డు చూసింటారు నన్ను. అయితే ప్రతి ఒక్కరిని మామూలుగా వడ్డే వాళ్ళు వస్తుంటే అందరూ ఏదోలే పాపం వాళ్ళు పనికి పోతా అంటారు వస్తా అంటారు అట్లా అనుకుంటుంటే, కానీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత వడ్డెర్లకు కూడా ఒక స్థానం ఉంది, ఒక గుర్తింపు ఉంది అని చెప్పి తెచ్చిన చంద్రబాబు నాయుడు గారికి అయితే ఏమి, ఇక్కడ ప్రభాకర్ చౌదరి అన్న గారికి అయితే ఏమి, నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి ఈ అవకాశం ఇచ్చిన దేవర్ల మురళి అన్న గారికి.
నమస్కారం.
అంటే ఒడ్డెర్లకు తెలుగుదేశం పార్టీ ఎటువంటి గౌరవం ఇచ్చిందనేది మనందరికీ తెలుసుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఈరోజు దేవల్ల మురళి గారు తెలుగుదేశం పార్టీ చైర్మన్గా అవకాశం ఇచ్చి ఇప్పుడు రాష్ట్ర కమిటీలో కూడా ఒక స్థానాన్ని సంపాదించుకున్నారంటే ఆయన కష్టార్జితం అంతా ఎంత కాదు, ఆయన కృషి, ఆయన నీతి నిజాయితీతో కూడుకున్న విలువతో కూడుకున్న పదవి ఈరోజు రాష్ట్ర కమిటీలో అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీకి, పార్టీ అధినేతకు చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఒడ్డె కుల జాతి అనేక రాజకీయ పార్టీలు గుర్తించిన ఈ రోజు అంటే అది దేవల్ల మురళి గారి చెలువే అని చెప్పేసి మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు ఒడ్డెర కులస్తులు ఏ రాజకీయ పార్టీలు అయినా కూడా ఆయన మీసాలను చూసి ఒడ్డెర్లు కూడా ఈ సభలో ఉండారని చెప్పేసి తెలుసుకుంటున్న సందర్భాన ఈ రోజు చూస్తూనే ఉన్నాం. మేము కూడా ఎన్నో సందర్భాల్లో చూసినాము ఆయన విషయము. అదేవిధంగా అందువలన మీరు ఒక్కరు కూడా ఈ ఆత్మీయ సభని మనస్ఫూర్తిగా అంగీకరిస్తారని చెప్పేసి ఈ సభకు నమస్కరిస్తున్నారు.
ఏళ్ళ నుంచి దాదాపు 30-40 సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, వైఎస్ఆర్ పార్టీ అయితేనేమి ఎక్కడా కూడా వడ్డెర్లను ఈ స్థానం ఇచ్చిన ఘనత లేదు. మరి ఈరోజు నిజంగా ఇప్పుడు కూడా వైకుంఠ ప్రభాకర్ చౌదరి అన్న గారు ఈ అనంతపురంలో 50 డివిజన్ల కనంటే దాదాపు 20% మందికి 5 కార్పొరేటర్లు డివిజన్లను కేటాయించారంటే వడ్డెర జాతికి ఈరోజు తెలుగుదేశం పార్టీ నిజంగా పెద్ద పీట వేసిందనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా వడ్డెర కులస్తులైనటువంటి దేవర్ల మురళి గారు నిత్యం పార్టీకి సేవ చేస్తూ పార్టీకి అనునిత్యం తను పడుకున్న నిద్ర లేచినా ఎప్పుడూ కూడా పార్టీని తనదంటూ తన కన్న తల్లి రూపంలో చూస్తున్నందుకు గానే ఈరోజు నిజంగంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆయనకు సముచిత స్థానం కల్పించాలని చెప్పేసి రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం జరిగింది. అందులో మన అన్న ఈ అనంతపురం అర్బన్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు చొరవ చూపిస్తూ ఆయనకి ఇవ్వడం కూడా నిజంగా కూడా మా అందరికి కూడా.